ఒక దుర్మార్గమైన నిర్ణయానికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈరోజు రాజముద్ర వేసింది. ఇప్పటికే దాదాపు రెడీగా ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలు కావాలి అంటే పులివెందుల మెడికల్ కాలేజీ చూడండి, చిన్న చిన్న పనులు తప్ప అయిపోయింది పూర్తిగా. అడ్మిషన్లు ఇస్తామన్నారు కదా పోయిన సంవత్సరం, అడ్మిషన్లు ఇస్తామన్నారు, వీళ్ళు మాకు వద్దన్నారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు. ఆ 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. తాజాగా ఆర్డర్స్ వచ్చాయి. మొదటి విడత కింద పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి 4 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ డెవలపర్స్కి ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఉత్తర్వులు, రాచముద్ర ఉత్తర్వులు ఇచ్చారు. రెండో విడత కింద మరో 6 మెడికల్ కాలేజీలు అంట. ఈ దుర్మార్గాన్ని అడ్డుకునే నాదుడే లేడా? కళ్ళ ఇంతకుముందు ఎప్పుడో ఇంటూ ఉండేవి. పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ ధ్వంసం చేసేశారు, ప్రభుత్వ రంగ సంస్థలను ధ్వంసం చేశారు, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు, ప్రభుత్వ రంగ సంస్థలు నాశనం అయిపోయాయని. ఇప్పుడు అవన్నీ కనుక కళ్ళ ముందే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎంతమంది పేద విద్యార్థులు దీనివల్ల డాక్టర్లు కాకుండా పోతారు, ఎంతమంది ఉచిత విద్య వైద్యానికి దూరం అవుతారు. వైద్యం అనేది వైద్యము, వైద్య విద్య అనేది గవర్నమెంట్ చేతిలో ఉండడానికి, ప్రైవేట్ వాడి చేతిలో ఉండడానికి తేడా లేదా? తేడా లేదా? బా, ఎంత అన్యాయమయ్యా, కళ్ళ ముందే పోతున్నాయి అవి. ఏ ఊరుగా చేయగలిగింది ఏం లేదా? కనీసం ఆ కోర్టుల కన్నా ఎవరన్నా వీళ్ళు ఆ పిటిషన్లు వేస్తారేమో, అవన్నీ ఈ దుర్మార్గమైన నిర్ణయాన్ని అడ్డుకుంటాయేమో అంటే వాళ్ళేం పట్టించుకుంటారు? ప్రభుత్వం ఆ విధానపరమైన నిర్ణయం అంటారు, ఇంకోటి అంటే అవంతా పట్టించుకో. వాళ్ళు పట్టించుకోవాలంటే దానికి మళ్ళీ సపరేట్ పరంజామం ఉంటుంది. కొన్ని కొన్ని అనకూడదు కానీ పోనీ. రెడీ అయిన మెడికల్ కాలేజీలు ఎంత అసలు నిజంగానే ఈ నిర్ణయాన్ని డైజెస్ట్ చేసుకోవాలంటే ఎంత పెయిన్ అనిపిస్తుందంటే, ఎంత పెయిన్ ఉందంటే ఛీ, ధ్వంసం చేస్తున్నారు కదా పేదోళ్ళను వైద్యానికి, పేదోళ్ళను వైద్య విద్యకు ప్రైవేట్ వాడికి ఇచ్చేసి వేల కోట్ల ఆస్తులు ఇవి ఎవడికి ఇస్తారు? వీళ్ళకి కావాల్సిన ఎవడికి ఇస్తాడు అంతే కదా. ఏముంది అందులో కొత్తగా?
మొత్తం ఇక అంతే కాదు, మొత్తం వైద్యం అంటే ఇప్పుడు ప్రైవేట్ వైద్యం అని ఉంది. ఇప్పుడు వైద్యం ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి తీసుకోండి. ఈ ఎవరి చేతుల్లో ఉంటాయి మీరు లెక్క వేసుకోండి, ఎవరి చేతుల్లో ఉన్నాయో. దీని మీద మనం వివరంగా మాట్లాడుకుందాం మళ్ళీ ఎవరి చేతుల్లో ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల పది కూడా ప్రధానంగా ఆ వర్గాల చేతిలోకి వెళ్ళిపోతాయి. ఈ అన్యాయం, దుర్మార్గం, ఛే, ఎంత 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 పెయిన్ కలిగించే నిర్ణయం తెలుసా ఈ ప్రభుత్వం తీసుకున్నది. ఏందో అసలు ఏం ఆలోచిస్తారు, ఏం పాలకులు, వీళ్ళకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఇటువంటి నిర్ణయాలు ఎట్లా మద్దతు ఇస్తారు, ఎందుకు నాశనం చేస్తూ ఉన్నారు, ఎవడి ప్రయోజనం కోసమే? వారిని పాసువుల.